మరణం ఎప్పుడో అయిపోయింది, కానీ మనుషుల కోసం బ్రతుకుతున్నాడు. ఎప్పుడో సమాధి ముందే కట్టించుకున్నాడు. మరణించి జీవించడం, మరణించడం వాడు సమాధి ముందే కట్టించుకున్నాడు. లోకాని కోసం బ్రతికిండు అంతే. కానీ మృత్యు చింతన చే జీవుడు వైరాగ్యోపేతుడై జీవమును జాగ్రత్తగా నడుపుకున్నాడు. మృత్యు ముందే వస్తుందని తెలుసుకున్న జీవి మనిషి ఏమవుతుంది? వైరాగ్యం వస్తుంది. ఇదంతా ఎప్పుడన్నా పోయేది, ఎప్పుడన్నా కోరికలు తగ్గుతాయి, ఎప్పుడైనా మరణించేదే కదా అని భగవంతునిపై కొద్దిగా భక్తి కలుగుతుంది. ఇదంతా ఎప్పటికైనా అశాశ్వతమే. ఇప్పుడు మనం ఇక్కడ అదే చెప్తున్నాడు, నువ్వు ముందే మృత్యువుని చూసుకుంటే నీకు వైరాగ్యము కలిగి జీవితాన్ని సక్రమంగా నడుపుకుంటావు, జీవితాన్ని సన్మార్గంలో మంచి మార్గంలో నడిపించగలుగుతావు. లేకపోతే తోవ తెలియదు కదా, లేకపోతే భోగాలెంబడ పడి వాడు చెడిపోతాడు. భగవంతుని యందు భక్తి ఉదయించును. మరణం సంభవించక ముందే లక్ష్యం యొక్క ప్రాప్తి పొందవలెను అని దృఢ నిశ్చయం కలుగజేసుకొని దానికోసం తీవ్రమైన ధ్యాన సాధన చేస్తాడు. ఎప్పుడైతే మృత్యువుని ఇప్పుడు అర్జునుడు చూసిండు కదా, ఏం చేస్తాడు? ఇక ధ్యాన సాధన చేస్తాడు. అవు ఎప్పుడన్నా వీళ్ళందరూ పోతున్నారు, నేను కూడా పోతా చేయాలి. అప్పుడు కర్తవ్యం కరెక్ట్ చేస్తాడు, పని కరెక్ట్ చేస్తారు. ఇక దానికి సమయాన్ని వృధా చేయరు. ఇక వాళ్ళు అసలైన పని కోసం చేస్తారు. వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు జ్ఞానులు. వాళ్ళు జ్ఞానులు ఏ సమయానికి ఏం చేయాలి ఏం చేయాలని ముందే అన్ని టైం టు టైం అన్నీ చేసేసుకుంటారు. కాబట్టి విశ్వరూపంలో అర్జునుడు చూడగలిగిన భవిష్యత్ యొక్క చిత్రమును ప్రతి మనిషి హృదయ వీయందు చిత్రించుకొని వైరాగ్యం పొంది లక్ష్యమగు పరమాత్మ ప్రాప్తికై ధ్యాన సాధన చేయాలి. అర్జునుడికి ఒక్కడికే కాదు, మనం కూడా చూసినట్టే అందరికీ వర్తిస్తుంది అంటున్నారు. భక్తి కొద్దిగా చేయండి, ధ్యానం చేయండి. మీ లక్ష్యం, మీ జన్మ యొక్క లక్ష్యం ఏంది, ఉద్దేశం ఏంది, మన కర్తవ్యం ఏందని తెలుసుకొని చేయండి అంటున్నాడు. అనేక నదీ ప్రవాహములు సముద్రాభిముఖులై ప్రవహించి అందులో ప్రవేశించినచో ఈ మనుష్యలోకమందలి వీరులు రాజులు జ్వలించుచున్న మీ నోళ్ళయందు ప్రవేశించుచున్నారు. రాజులు, గొప్ప గొప్ప చక్రవర్తులు మీ నోట్లోకి వెళ్ళి వచ్చేస్తున్నారు. అందరు చనిపోతున్నారు. చక్రవర్తులు ఉంటారు కదా, రాజ్యాలు ఏలిన రాజులు కూడా మీ నోట్ల నదులు, సముద్రాలు, పర్వతాలు అన్నీ కనిపిస్తున్నాయి కృష్ణ అని చెప్తున్నాడు. చూసినవన్నీ చెప్తున్నాడు ఇక్కడ. తను ఏది దర్శించిండో అన్నీ ఇక్కడ చెప్తున్నాడు. ఏ ప్రకారంగా అయితే మిడతలు వినాశం కొరకు మిక్కిలి వేగంతో కూడిన బాగా మండుచున్న అగ్ని యందు ప్రవేశించునో ఆ ప్రకారంగానే జనులను కూడా అతి వేగంతో మీ నోళ్ళ యందు ప్రవేశించుతున్నారు. ఇప్పుడు ఒక దీపం కానీ ఇది ఉంటే బయట ఎన్ని పురుగులు వస్తాయి, అవేమంటారు? ప్లేస్ అవి ఏమంటారు? కీడులు, ఇసులు ఎట్లా వస్తాయి అవి పురుగులు? లైట్ వేయగానే ఉరికేస్తాయి ఇట్లా వేడికి. అలాగే ఎట్లా అవి పరిగెత్తుకొని వస్తున్నాయో మీ నోళ్ళకు కూడా జనులు అట్లా పరిగెత్తుకొని వస్తున్నారు అంటున్నాడు. ఇట్లా ఉరికేస్తున్నారు వాళ్ళు. మృత్యు కుహరము అట్లా మృత్యువులోకి వచ్చేస్తున్నారు. మీ నోరు అందరూ కూడా మీ నోళ్ళకి అట్లా ఇసులలాగా వచ్చేస్తున్నారు మనుషులు. అట్లా నాకు కనిపిస్తుంది కృష్ణ అంటున్నాడు. మొత్తం దీన్నే చూస్తున్నాడు మృత్యువుని. ఓ విష్ణుమూర్తి, మండుచున్న నీ యొక్క నోళ్ళచే జనులందరినీ అందరినీ మింగేస్తున్నావు. మండుతున్నది భగభగ అగ్నిలాగా మండుతుంది నీ నోరు. నీ నోట్లోకి అందరినీ మింగేస్తున్నావు నువ్వు. మొత్తం మొత్తం అందరూ అలా ఆస్వాదిస్తున్నావు, తినేస్తున్నావు అందరినీ, లోపలికి మింగేస్తున్నావు అందరినీ. ఆ మంటలో పడి అందరూ భస్మమైపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. నీ యొక్క భయంకరమైన కాంతులు తమ తేజస్సుల చేత జగత్తునందరిని వ్యాపించి తపింపజేస్తున్నావు. నీ ప్రకాశంతో అందరినీ ఇట్లా మలమల మాడ ఉరికేస్తున్నాడు. ఇప్పుడు సూర్యుడు ఎట్లా చేస్తాడు ఎండాకాలం, అట్లా నీ దాంట్లో వచ్చేస్తున్నారు జనులంతా. మొత్తం మృత్యువుని చూస్తున్నాడు. ఓ దేవోత్తమ, భయంకరమైన ఆకారం గల నీవెవరు నాకు చెప్పు. ఇంత భయంకరమైన నీ ఆకారం కనిపిస్తుంది, నీవెవరు మరి? నీవెవరు నాకు చెప్పు అంటున్నాడు అర్జునుడు. భయపడతలేడు, భయం ఉన్నది, మళ్ళీ అడుగుతున్నాడు నీవెవరు మళ్ళీ ఇంత భయంకరమైన రూపాన్ని నువ్వు దాల్చినావు, నీ ప్రవృత్తిని తెలుసుకోలేకున్నా నీవెవరు మరి? కనుక ఆది పురుషుడవు నిన్ను గూర్చి నీకు నమస్కారం చేస్తున్నా, నీవు ఎవరో నాకు చెప్పు అని మళ్ళీ నమస్కరిస్తున్నాడు. ఇది వినయానికి చిహ్నం, ఇలా నమస్కరించడం. ఇదేంది? ఇది వినయం. దేవుడికి నమస్కరించడం అంటే ఇట్లా ఎవరికి నమస్కరించినా వినయంతో ఒక్క నమస్కారం చేస్తే చాలు, వాళ్ళ హృదయము కరుగుతుంది. ఆస్వాదిస్తున్నావు, తినేస్తున్నావు అందరినీ, లోపలికి మింగేస్తున్నావు అందరినీ. ఆ మంటలో పడి అందరూ భస్మమైపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. నీ యొక్క భయంకరమైన కాంతులు తమ తేజస్సుల చేత జగత్తునందరిని వ్యాపించి తపింపజేస్తున్నావు. నీ ప్రకాశంతో అందరినీ ఇట్లా మల మల మాడ ఊటేస్తున్నాడు. సూర్యుడు ఎట్లా వేస్తాడు ఎండాకాలం, అట్లా నీ దాంట్లోకి వచ్చేస్తున్నారు జనులంతా. మొత్తం మృత్యువుని చూస్తున్నారు. ఓ దేవోత్తమ, భయంకరమైన ఆకారం గల నీవెవరు నాకు చెప్పు. ఇంత భయంకరమైన నీ ఆకారం కనిపిస్తుంది, నీవెవరు మరి, నీవెవరు నాకు చెప్పు అంటున్నాడు అర్జునుడు. భయపడతలేడు, భయం ఉన్నది, మళ్ళీ అడుగుతున్నాడు, నీవెవరు మరి, ఇంత భయంకరమైన రూపాన్ని నువ్వు దాల్చినావు, నీ ప్రవృత్తిని తెలుసుకోలేకున్నా నీవెవరు మరి? కనుక ఆది పురుషుడవు నిన్ను గూర్చి నీకు నమస్కారం చేస్తున్నా, నీవు ఎవరో నాకు చెప్పు అంటూ మళ్ళీ నమస్కరిస్తున్నాడు. ఇది వినయానికి చిహ్నం, ఇలా నమస్కరించడం. ఇదేంది? ఇది వినయం. దేవుడికి నమస్కరించడం అంటే ఇట్లా ఎవరికి నమస్కరించినా వినయంతో ఒక్క నమస్కారం చేస్తే చాలు, వాళ్ళ హృదయము కరుగుతుంది.
कुछ भी नहीं। मंत्र के बारे में श्वास है तो मंत्र है, श्वास है तो शरीर है, श्वास है तो प्रपंच है, श्वास है तो भगवान है। जब तक आत्मा है तब तक पूरा अपना कारोबार है। गुरु ब्रह्मा गुरु विष्णु तीन गुण है, ब्रह्मा विष्णु महेश। अपन मंदिर में शिव की मूर्ति बिठा दिए है ना, विष्णु की मूर्ति बिठा दिए, अरे विष्णु जब से बोला सो है गुरु ब्रह्मा गुरु विष्णु गुरु आदिनाथ गुरु आदिनाथ आत्मा, आदिनाथ आत्मा। और आध्यात्मिक के बारे में नौ इंद्रिय भी होते, नौ नाद भी होते, अरे नौ इंद्रिय इधर आध्यात्मिक के बारे में नौ इंद्रिय होते, इसके दो अर्थ होता है। तो जब से क्या होगा आप देखो, ब्रह्मा उत्पत्ति करता, ब्रह्मा उत्पत्ति करता, विष्णु रक्षण करता, और शंकर संहार भी करता और संभाल करता। ये तीन गुण है। माया रजगुण, ये बच्चे पैदा होते उसका नाम है ब्रह्मदेव, उत्पत्ति करने वाला। भगवान के बारे में सोचो जरा। और संभाल करने वाला विष्णु आत्मा है नाभि के पास, और शिव बोले तो घुसा है। अब वहां से पूरा सही भारत की संस्कृति बोले तो शंकर से चलते आए सो है, वहां से आइलवर आइलवर पूरे महात्मा पैदा हो गए। और आत्मा के बारे में भगवान है, सभी भगवान की आत्मा बोल के भगवान की पूजा। परमेश्वर पांडुरंग निराकार निर्गुण अविनाशी अखंड अमर, इतने दो नाम है जो आत्मा को दिए से पूरे ऋषि मुनि।
जगन्नाथ, जगन्नाथ बोले तो जग का नाथ बोले तो आत्मा, विश्वनाथ काशी में है, विश्वनाथ बोले तो ईश्वर का नाथ बोले तो आत्मा, आत्मा के सिवा आदि बीज एकले, तुकाराम बाबा बोला, यानी आत्मा सदाशिव, आत्मा अखंड रहने वाला, आत्मा अमर है, आत्मा को मृत्यु नहीं, शरीर को मृत्यु है। अवतारी पुरुष बोलते हैं, शरीर अवतार लिया, आत्मा का अवतार नहीं, वो अखंड चलते जा रहा। आदिनाथ गुरु, जब से आत्मा है, आत्मा को गुरु बोले सो है जगत गुरु। हमारे को बोले जगत गुरु।